శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులందరికీ ఉదయపూర్వక నమస్కారం. నేను మీ Kalabhirava స్వామి. మీరు పదమూడో తారీఖున పుట్టినట్లయితే శారీరకంగా చాలా బలవంతులు, మానసికంగా చాలా బలవంతులు. అనుకున్నది అయ్యే వరకు మీరు నిద్రపోరు. మీరు ఒక్కొక్కసారి భయపడుతూ ఉంటారు. ఆ భయాన్ని తీసేయండి. మీరు ఏదైనా సాధించగలరు. ఏదైనా సాధించేటటువంటి శక్తి మీలో దాగి ఉంది, అది మీరు తెలుసుకోవాలి. నెగిటివ్స్ మీరు ఆహ్వానిస్తున్నారు అంటే నా వల్ల కాదు, నేనేమీ చేయలేను, నాకంత దుఃఖమే ఉంది, నాకంత కష్టమే ఉంది, నాకన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయని మీరు ఎప్పుడైతే దాన్ని దృఢంగా నమ్ముతూ ఉన్నారో మీరు తప్పకుండా అక్కడ మీరు అపజయం ఫాలో అవుతారు. మీరు గొప్ప ఘనకార్యం చేయడానికే ఈ యొక్క తేదీలో మీరు పుట్టి ఉన్నారు. మీరు ఎప్పుడూ కూడా మీ కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితిని పెంపొందించుకోవడానికి ఆలోచన చేయండి. కుటుంబాన్ని, సాంప్రదాయాన్ని, అలాగే సాంప్రదాయ వర్గాన్ని కూడా మీరు ఎంతగానో ప్రేమిస్తూ ఉంటారు. ఎంతో నిజాయితీ కలిగి ఉంటారు. ఏ పనినే కానీ ఏ సంస్థనైనా ప్రారంభిస్తే మీరు ఒక మూల స్తంభంలా ముందుండి ఆ యొక్క సంస్థను, ఆ యొక్క పనిని కూడా ముందుకు తీసుకుంటూ పోతూ ఉంటారు. బాల్యంలో అనేక రకాల కష్టాలు, ఇబ్బందులు వచ్చినా మీకు యుక్త వయసు వచ్చిన తర్వాత నెమ్మది నెమ్మదిగా విజయము, ఐశ్వర్యము, ఆనందము, భోగభాగ్యము అంతా కూడా మీ సొంతమవుతూ ఉంటుంది. మీ యొక్క జీవితంలో దృఢ చిత్తంతో, నిజాయితీతో ముందుకెళ్తే విజయమంతా కూడా మీదే సొంతమవుతుంది. ఈ యొక్క అనుభవాల వల్ల మీరు మీ జీవితంలో శారీరకంగా మానసికమైనటువంటి బలంతో పాటుగా ఐశ్వర్యాన్ని కూడా సంపాదిస్తారు. మీకు మీ జీవితంలో ఒక మంచి పేరును పెట్టుకోవడం ద్వారా, మీకున్నటువంటి మీ పదమూడు నెంబర్కు పెట్టుకోవడం ద్వారా ద్వి జీవిత ద్వితీయార్థంలో అంటే మీకు ముప్పై మూడు సంవత్సరాల తర్వాత మంచి అభివృద్ధి లభిస్తుంది. దైవభక్తి ఉంటుంది, పెద్దల పట్ల మంచి గౌరవం ఉంటుంది. అలాగే మీ యొక్క కుటుంబంలో మీ యొక్క పితృదేవతల యొక్క ఆశీర్వాదంతో, పితృదేవతలు చేసిన పూర్వజన్మ సుకృతంతో మీరు సమృద్ధమైనటువంటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. దృఢ సంకల్పము, మనోబలం కలిగి ఉంటారు. అందరూ కూడా మీ యొక్క క్రమశిక్షణను, నిబద్ధతను, నీతి నిజాయితీని చూసి నిజాయితీని చూసి నిరంతరం నేర్చుకుంటూనే ఉంటారు. సరైన రీతిలో మీ యొక్క లక్ష్యాన్ని నిర్ణయించుకుంటే ఉద్యోగంలో మీరు నెంబర్ వన్ స్థితిలో ఉంటారు. ఉద్యోగంలో మీరు జాయిన్ అయిన తర్వాత ఆ యొక్క పని పట్ల, ఆ యొక్క కంపెనీ పట్ల ఎంతో విశ్వాసంతో పనిచేస్తూ ఉంటారు. కానీ మీకు కష్టపడినటువంటి దానికి స ధనం రావడం లేదు, ఆదాయం రావడం లేదు అనేటటువంటి బాధలు ఎక్కువ ఉంటాయి. ఒకసారి ఒక కంపెనీలో జాయిన్ అయిన తర్వాత మరలా కొద్ది కాలంలోనే మరలా ఇంకో కంపెనీలో, ఇలా ఒక నాలుగైదు రకాల కంపెనీలు, నాలుగైదు రకాల సంస్థలు మారుతూ ఉన్నటువంటి జీవితము ఉంటుంది మీలో. ఇక్కడ నేను చెప్పేటటువంటి స్థితి ఒకటే, మీరు చదువుకునేటటువంటి సందర్భంలో చదువుపైన దృష్టి పెట్టండి. ఈ యొక్క స్నేహమని, ప్రేమ అని ఇలాంటి దాని రూట్లో మీరు వెళితే గనుక జీవితంలో అనేక రకాల అపజయాలు, కష్టాలు, దారుణమైన దుఃఖాలను అనుభవించాల్సి వస్తుంది. మీరు చదువుకోవాల్సిన సమయంలో మీ దృష్టినంతా మీ శక్తినంతా చదువుపైన పెట్టండి. ఆ చదువులో బాగా ఉన్నతమైన స్థితికి వచ్చిన తర్వాత అప్పుడు మీ యొక్క ప్రేమ గురించి, మీ యొక్క వివాహం గురించి ఆలోచన చేద్దాము. ఎదగండి, బాగా ఎదగండి. ఎదిగిన తర్వాత మీ జీవితంలో మీకు ఏదైతే కావాలో అవన్నీ కూడా మీ సొంతం అవుతాయి. మీ యొక్క కుటుంబం యొక్క పేరు ప్రతిష్టలు పెంచడానికి నిరంతరం పనిచేస్తూ ఉంటారు. అనుమానాస్పదమైన వ్యక్తులు ఎక్కువగా మీ చుట్టూ మీకు తారసపడుతూ ఉంటారు, మాయ మాటలు చెప్తూ ఉంటారు, మిమ్మల్ని పొగుడుతూ ఉంటారు. ఇక్కడ అలర్ట్గా ఉండండి. మిమ్మల్ని పొగుడుతున్నారు అంటే వాళ్ళు రేపు పొద్దున్న మీకు ఇబ్బందులు గురి చేస్తారని దాని అర్థము. ప్రతిక్షణం అలర్ట్గా ఉండండి. నమ్మక ద్రోహులు ఎక్కువగా ఉంటారు. ఎవరికైనా డబ్బులు ఇస్తే కనుక తిరిగి రావు. దానికోసం మరలా మీ యొక్క పేరు ప్రతిష్టను కూడా కోల్పోవాల్సి వస్తుంది. అలాగే మీకు ఈ యొక్క తేదీలో పుట్టినటువంటి వారికి నేను చెప్పేటటువంటి పరిహారం ఒకే ఒక పరిహారం, బటుక భైరవ మంత్రము. ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు బటుకాయ హ్రీం ఓం. ఈ మంత్రాన్ని నిరంతరం జపించండి. ఆడవారైనా మగవారైనా పిల్లలైనా పెద్దలైనా కూడా జీవిత పర్యంతము ఈ యొక్క మంత్రాన్ని జపించడం వల్ల దుర్మార్గులు ఎవరూ కూడా, మోసగాళ్ళు ఎవరూ కూడా మీ దరిదాపుల్లోకి రాకుండా అనుక్షణం రక్షించేటటువంటి ఆత్మరక్షాకర మంత్రమే ఈ యొక్క బటుక భైరవ మంత్రము. అలాగే అఖండ గోదావరి నదీ తీరాన రాజమహేంద్రవరంలో కల్పవృక్ష Kalabhirava శివలింగం తొమ్మిది అడుగుల పొడవైనటువంటి మహాకాల భైరవ లింగేశ్వర స్వామి వారి నుంచి ఉద్భవించినటువంటి లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రం. ప్రపంచంలో భక్తులకు డబ్బులు ఇచ్చేటటువంటి ఏకైక క్షేత్రమే ఈ యొక్క స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రం. ప్రతి ఆదివారము అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో మాత్రమే దర్శనం ఉంటుంది. ఆ అమావాస్య, పౌర్ణమి, అష్టమి, ఆదివారం రోజుల్లో వచ్చిన భక్తులందరికీ కూడా డబ్బులను ప్రసాదంగా ఇస్తారు. దాంతో భోజన ప్రసాదం కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలనేటువంటి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము. అలాగే మన Kalabhairava Guru YouTube channel subscribe చేయండి. మన పంచాంగం ముప్పై రెండు రకాల మహాపరిహారాలతో Kalabhirava Guru గంటల పంచాంగం విడుదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పుస్తక షాపులలోనూ పూజా సంబంధం షాపుల్లోనూ కూడా మన Kalabhirava Guru గంటల పంచాంగం ఉంది. ఈ Kalabhirava Guru గంటల పంచాంగంలో ఉన్నటువంటి మంత్రం మీరు జపిస్తే సరిపోతుంది. మీ కోరికలన్నీ కూడా తప్పక నెరవేరుతాయి. మీ అందరికీ శుభం కలుగుగాక.